స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండునుగాక. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. మరొక కీర్తన భాగాన్ని కూడా మనం చదువుదాం. 84వ కీర్తన 7 వచనాలు ధ్యానం చేద్దాం, చదువుదాం.
కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయన. ఒంగోలు పట్టణం ఈ పరిసర ప్రాంతాలు విస్తరించేటట్లుగా ఈ హోసన్నా మినిస్ట్రీస్ పరిచర్యల పట్ల మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం నాయన. మీ దాసులు రాజు పాస్టర్ గారికి మంచి ప్రేరేపణ అనుగ్రహించి, ఓ చక్కటి దర్శనాన్ని అనుగ్రహించి ఈ నూతన మందిరాన్ని మీ కొరకు కట్టడానికి వారిని అభిషేకించినందుకు స్తోత్రం నాయన. సంవత్సరాల తరబడి ఎంతో ప్రార్థనా పూర్వకంగా ఈ మందిరాన్ని ఈ విధంగా మీ నామ ఘనత నిమిత్తం నిర్మించడానికి మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి స్తోత్రం. నా మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడుగాక అని చెప్పారు. మీ మాట సత్యం, మీ మాట నిత్యం, మీ మాట నిరంతరం. ఈ స్థలమందు నిత్యము మీ కనుదృష్టి నిలిచి ఉండునుగాక. ఈ స్థలమందు చేసే ప్రార్థనలు మీరు మానక చెవియొగ్గి ఆలకించుదురుగాక.
స్తోత్రం.
సమస్త అన్యజనులను మీ సన్నిధికి ఆకర్షించున్నందుకు స్తోత్రం నాయన. ఈ మందిరాన్ని తేజో మహిమతో నింపుతూ ఉన్నందుకు స్తోత్రం.
పునాది వేసినప్పుడు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని పునాది వేశారు నాయన. ఈ సాయం సంధ్య చల్లపూట వేల మంది మీ బిడ్డలు మేము కలిసి మీ నామాన్ని స్తుతించి ఆర్భాటముగా ఈ మందిరాన్ని మీకు ప్రతిష్ఠించి మందిరములో అడుగు పెట్టబోతుండగా మాకంటే ముందుగా కెరూబులు సెరాపులతో మీరు బయలుదేరి వెళుతున్నందుకు స్తోత్రం.
Yes. Amen. Hallelujah.
ఈ మందిరాన్ని మహిమతో నింపుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
ఈ మందిరంలో అడుగుపెట్టే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, ఓదార్చండి, ఆదరించండి, అభిషేకించండి, అభిషేకించండి నాయన.
స్తోత్రం.
మీ తేజస్సుతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి, కృపతో నింపండి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆశీర్వదించి ఈ 3 రోజుల పాటు నా తండ్రి ఏ ఆటంకము లేకుండా నాయనా ఈ తెలుగు రాష్ట్రాలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వేవేల మంది ప్రజల్ని మీరు తోడుకు రాబోతున్నందుకు స్తోత్రం నాయన. ఈ 3 రోజుల పాటు ఓ ప్రక్కన స్తుతి ఆరాధనలు, మరో ప్రక్కన సంగీత పరిచర్యలు, మరో ప్రక్కన వాక్య ప్రవాహం, ఇవన్నీ జరుగుతూ ఉండగా మీ ప్రజలు మీరు దీవించుదురుగాక, మీ ప్రజలు మీరు ఆశీర్వదించుదురుగాక, మీ ప్రజలు మీరు అభిషేకించుదురుగాక, మీ ప్రజల ఆరోగ్యం చేత నింపుదురుగాక.
స్తోత్రం, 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 స్తోత్రం. నింపుదురుగాక.
కావలసిన అక్కరలన్నీ మీరు తీరుస్తూ దివ్యనామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మొదట ప్రారంభించిన తర్వాత ప్రతిష్ఠింపబడిన సేవకులందరూ లోపలికి వెళతారు. ఆ తరువాత విశ్వాస సమాజం లోపలికి వస్తారు. నా చేయి కనబడుతుందా? ఇటువైపున స్త్రీలు, ఇటువైపున పురుషులు, రైట్? దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ప్రారంభించిన తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని మందిరంలో ప్రవేశించండి. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా, మీరు బయట నిలవనేలా కీర్తనలు పాడుతూ దేవుని మందిరంలోనికి ప్రవేశిద్దాం. హల్లెలూయా.
సేవకులందరూ తలా ఒక చేయేశారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ మందిరాన్ని ప్రభు పేరట ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. హల్లెలూయా! చప్పట్లు, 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 కేకలు, కేకలు, కేకలు.
చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా.
నా పేరు పెట్టబడిన నా జనులు కేకలు, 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 కేకలు వేస్తూ హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. Praise God, hallelujah. Praise Lord, hallelujah.
స్తోత్రం, స్తోత్రం. F minor. ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. కొట్టు. ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా.
యెహోవా రాఫా, హల్లెలూయా.
పాడాలి, పాడాలి.
యెహోవా షమ్మా, హల్లెలూయా.
షమ్మా, షమ్మా, యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. పాడదాం. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. పాడాలి. ఉత్సాహగానము
చేసెదము,
ఘనపరచెదము మన యేసయ్య
నామమును.
చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు. ఓహో, దయచేసి అందరూ చప్పట్లు కొడుతూ ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, ఇవన్నీ వాగ్దాన ఫలములేగా. ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, ఇవన్నీ వాగ్దాన ఫలములేగా. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు
అనుభవించెదము.
ఓహో, ఆహా,
సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము.
పాడదాం పాడదాం. హల్లెలూయా,
హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా
గ్లోరీ. షమ్మా షమ్మా, యెహోవా యీరే, హల్లెలూయా, షాలోమ్, హల్లెలూయా, రఫా, హల్లెలూయా, షమ్మా షమ్మా, యెహోవా యీరే.
యెహోవా షాలోమ్, యెహోవా యెహోవా షమ్మా, హల్లెలూయా హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్,
చప్పట్లు చప్పట్లు, హల్లెలూయా, యెహోవా చప్పట్లు చప్పట్లు, హల్లెలూయా, యెహోవా చప్పట్లు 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 కొట్టాలి ఉత్సాహంగా, ఉత్సాహ ధ్వనులతో చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించాలి. ఆమేన్. అందరూ అందరూ చప్పట్లు. హల్లెలూయా, యెహోవా, ఆమేన్,
హల్లెలూయా యెహోవా
షమ్మా, హల్లెలూయా, యెహోవా యీరే,
హల్లెలూయా హల్లెలూయా యెహోవా షాలోమ్,
హల్లెలూయా, యెహోవా రఫా, పాడదాం.
హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా
షమ్మా షమ్మా, యెహోవా యీరే,
హల్లెలూయా యెహోవా షాలోమ్,
హల్లెలూయా, యెహోవా షాలోమ్, హల్లెలూయా, యెహోవా షాలోమ్, హల్లెలూయా, యెహోవా షాలోమ్, షాలోమ్, షాలోమ్.
హల్లెలూయా యెహోవా షాలోమ్.
హల్లెలూయా. ఓ 7 సార్లు బిగ్గరగా హల్లెలూయా అనండి. వేదిక, వేదిక అంటే సాక్షాత్తు దేవుడు తన ప్రజలతో మాట్లాడే ప్రశస్తమైన స్థలం ప్రతిష్ఠించుకోబోతున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 5వ వాక్యం. అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి జనులందరూ చూస్తూ ఉండగా గ్రంథమును విప్పెను. నెహెమ్యా గ్రంథం 8:5. ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి జనులందరూ చూస్తూ ఉండగా గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ విప్పగానే జనులందరూ లేచి నిలవబడ్డారు. ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి, మాట్లాడితే మంద, చేతులెత్తి ఒక్కసారి అన్నారా? ఏం మూడోసారి అంటే పాపమా? జనులందరూ చేతులెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా కృపా సత్య సంపూర్ణుడు, ఆయన కృప నిరంతరముండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా, ఆయన దీర్ఘశాంతము గలవాడు, ఆయన కృప నిరంతరముండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. 7 జనులందరూ నిలవబడి ఉండగా చివరికెళితే లేవీయులు ధర్మశాస్త్రం యొక్క తాత్పర్యం తెలియజెప్పిరి. 8 ఇటీవలి వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థము చెప్పిరి. 9వ వాక్యం చివరిలో, మీరు దుఃఖపడద్దు, ఏడవద్దు, ఈ దినం మీ దేవుడైన యెహోవాకు. 10వ వాక్యం చివరిలో, యందు ఆనందించుట వలన మీరు హల్లెలూయా. అటెళ్ళి ఇటెళ్ళి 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 5వ తారీఖు 5వ నెల 5:55 ఓపెన్ చేసి లోపలికి వచ్చాం. ఇది యెహోవాకు ప్రతిష్ఠిత దినం. ఈరోజు అందరూ సంతోషంగా ఉండాలి. యెహోవాను బట్టి సంతోషించండి, మీ హృదయ వాంఛలన్నీ తీర్చబడునుగాక.
Praise the Lord. ఇప్పుడు వేదికను రూతక్క గారు ప్రార్థన చేసి ప్రభుకు ప్రతిష్ఠించబోతున్నారు. జగములనేలే పరిపాలకా, జగతికి నీవే ఆధారమా.
జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా.